శల్యుడు ఎన్నో మాటలతో తనను ఆక్షేపించగా ఎంతో కోపించుకున్న karna శల్యాల బాణాలు లాంటి మాటలు అనటం వల్లనే ఇతని పేరు శల్యుడైంది అని నిశ్చయించుకొని శల్యునితో ఇలా అన్నాడు. శల్య, గుణవంతుల గుణాలు గుణవంతులకే తెలుస్తాయి కానీ గుణహీనులకు తెలియవు. గుణహీనుడవు నీవు, గుణాలు అవగుణాలు నీకెలా తెలుస్తాయి? అర్జునుని మహా అస్త్రాలను, పరాక్రమాన్ని, కోపాన్ని, ధనుస్సును, బాణాలను, బలాన్ని నేను చక్కగా ఎరుగుదును. అలాగే శ్రేష్ఠుడైన కృష్ణుని మహత్యము నాకు తెలిసినంతగా నీకు తెలియదు. నా బల పరాక్రమాలు, అర్జునుడి బల పరాక్రమాలు బాగా తెలిసే శల్య యుద్ధంలో గాండీవధారి అయిన ఆ అర్జునుణ్ణి పిలుస్తున్నాను. ఇదిగో ఈ బాణం మంచి ఈకలు గలది, రక్తం త్రాగేది, బాగా శుభ్రం చేసి అలంకరింపబడి ఉంది. అనేక సంవత్సరాల నుండి పూజలను అందుకుంటూ ఉంది. ఈ నాగాస్త్రము విషపూర్ణమై భయంకరమైనది, భీకరమైనది. సైనికులు, గుర్రాలు, ఏనుగుల గుంపులను చంపగలిగినది. అత్యంత భయంకరము, ఘోరము అయిన ఈ నాగాస్త్రము శరీరంలో ఉండే కవచాన్ని, ఎముకలను చీల్చివేస్తుంది. కోపించిన నేను దీనితో మహాపర్వతమైన మేరు పర్వతాన్ని కూడా ఛేదిస్తాను. మహాప్రభావ సంపన్నమైన ఈ బాణాన్ని అర్జునుని మీద, దేవకీ పుత్రుడైన కృష్ణుని మీద తప్ప ఇతరుల మీద ప్రయోగించను. ముమ్మాటికి ఇది నిజం. విను, నేను ఎంతో కంపితుడనై ఈ బాణంతో కృష్ణార్జునులతో యుద్ధం చేస్తాను. ఆ పని నాకు మాత్రమే తగినది. సమస్త వృష్ణి వీరుల సంపద కృష్ణుని యందు ప్రతిష్ఠితమై ఉండగా సర్వ పాండవుల విజయం అర్జునుడి యందు ప్రతిష్ఠితమై ఉన్నది. ఈ రెండు తటస్థపడ్డప్పుడు ఎవడు వెనక్కిపోతాడు? వారిద్దరు కలిసి ఒకే రథం మీద ఉన్నారు. నన్ను ఒక్కడినే ఎదుర్కొనటానికి వస్తున్నారు. ఇది ఎంత మంచి అవకాశమో చూడు. ఒకే దారములో గ్రుచ్చిన మనులలాగా ప్రేమసూత్రబద్ధులైన ఆ ఇద్దరు పరాజయం లేనివారు, మేనత్త మేనమామల పిల్లలు. శల్య, వారిని నేను చంపటం నీవు చూస్తావు. వారి జెండాల గుర్తులు గరుత్మంతుడు, వానరుడు. అర్జునుడి వద్ద గాండీవము, కృష్ణుని వద్ద చక్రము ఉన్నాయి. పిరికి వారికి భయజనకమైన ఈ సన్నివేశం నాకు ఎంతో ఆనందకరం. నువ్వు దుష్ట స్వభావుడివి, మూర్ఖుడివి, మహాయుద్ధాలు తెలియని వాడివి. భయంతో నీ గుండె పగిలినట్లుంది. భయం వల్లనే అనుచిత మాటలు మాట్లాడుతున్నావు. నీచ దేశంలో పుట్టినవాడా, ఏదో బలమైన కారణంతో వాళ్లను తెగపొగుడుతున్నావు. పాపదేశ జాత, దుష్టబుద్ధి, నీచ, క్షత్రియ కళంక. ముందు వాళ్లను ఇద్దరిని చంపి తర్వాత బంధువులతో సహా నిన్ను వధిస్తాను. నా బలమేమిటో నాకు బాగా తెలుసు. కాబట్టి కృష్ణ అర్జునులకు నేను భయపడను. వెయ్యి మంది కృష్ణులైనా వంద మంది పార్థులైనా నేను ఒక్కడినే చంపగలను. నీచ దేశజాత, నోరు మూసుకొని ఉండు. స్త్రీలు, బాలురు, వృద్ధులు, ఆటల్లో పడ్డవాళ్ళు, స్వాధ్యాయపరులు, మద్రదేశ వాసులను గురించి పాడే గాథలు, రాజసమక్షంలో పూర్వం బ్రాహ్మణులు చెప్పిన గాథలు ఉన్నవి ఉన్నట్లు నీకు చెప్తాను. మూర్ఖ శల్య, వాటిని అన్నింటినీ ఏకాగ్రతతో విని నోరు మూసుకో. లేకపోతే తెలిస్తే సమాధానం చెప్పు.